జై శ్రీకృష్ణ. KVL CHANNEL కు స్వాగతం. నిమిత్తాని చ పశ్యామి విపరీతాని కేశవ న చ శ్రేయోనుపశ్యామి హత్వా స్వజనమాహవే. అర్థం: అర్జునుడు శ్రీకృష్ణుడితో పలికెను, ఓ కృష్ణ, చాలా అపశకునములు కనబడుతున్నవి. ఈ యుద్ధమునందు నా ఆత్మీయులను చంపడం వలన ఎలా మేలు కలుగునో తెలియట్లేదు. న కాంక్షే విజయం కృష్ణ న చ రాజ్యం సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేన వా. అర్థం: అర్జునుడు శ్రీకృష్ణుడితో పలికెను, ఓ కృష్ణ, నేను విజయం, రాజ్యాధికారం లేదా సుఖం కోరుకోవడం లేదు. గోవిందా, ఈ రాజ్యం, భోగములు, జీవితం వలన ప్రయోజనం ఏముంది? ఏషామర్థే కాంక్షితం నః రాజ్యం భోగా సుఖాని చ త ఇమేవ స్థితా యుద్ధే ప్రాణాం త్యక్త్వా ధనాని చ. అర్థం: అర్జునుడు శ్రీకృష్ణుడితో పలికెను, మనం ఎవరి కోసమైతే ఈ రాజ్యాన్ని, భోగాలను, సుఖాలను కోరుకున్నామో వారంతా ధనము మరియు ప్రాణాలు వదలటానికి సిద్ధంగా ఉండి యుద్ధం చేయుటకు నిలిచి ఉన్నారు. ఆచార్యా పితర పుత్రాః తథైవ చ పితామహాః మాతులా శ్వశురా పౌత్రాః శ్యాలా సంబంధినస్తదా. అర్థం: అర్జునుడు శ్రీకృష్ణుడితో పలికెను, గురువులు, తండ్రులు, తాతలు, కొడుకులు, మనుమళ్ళు, మేనమామలు, మామలు, బావమరుదులు మరియు ఇతర బంధువులు మొదలగు వారందరూ ఇక్కడ ఉన్నారు. ఏతాన్న హంతుమిచ్ఛామి జ్ఞతోపి మధుసూదన అపి త్రైలోక్యరాజ్యస్య హేతో కిం ను మహీకృతే. అర్థం: అర్జునుడు శ్రీకృష్ణుడితో పలికెను, ఓ మధుసూదన, వారు నా మీద దాడి చేసినను నేను వారిని వధించలేను. ముల్లోకాలను పాలించే అవకాశం వచ్చినా నాకు మాత్రం వారిని సంహరించాలనే కోరిక లేదు. అలాంటిది ఈ రాజ్యం కోసం వాళ్ళను చంపగలనా?